కానివి అడగకూడదు, నీకు అవసరం లేనిది అడగకూడదు. ఒక ఆగూరు ప్రార్థన చేస్తాడు, ప్రభువా నాకు ఎంత కావాలి, 30 వచ్చే కదా సామెతలు, నాకు ఎంత కావాలంత ఈ ప్రభా. రెండు మనవులు చేసుకుంటున్నాను, ఒకటి ధనవంతుని చేయొద్దు నన్ను, ఒకటి దరిద్రుని ధనవంతుని చేసి దేవుడు ఎవడంటానేమో, దరిద్రుడు అయిపోయి దొంగనైపోయి దేవుడి నామాన్ని దూషిస్తానేమో, నాకు ఎంత కావాలంత ఈ ప్రభు చాలు. ఏ రోజు ఆ రోజు చూడు, ప్రభు చెప్తాడు, పక్షులు చూడండి, ఆకాశ పక్షులు చూడండి, ఇదిగో సింహాలట గర్జిస్తూ ఉన్నాయట, అయినా కూడా తన బలాన్ని ఉపయోగించకుండా తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి. ఎంత మంచి మాట తెలుసండి. సింహాలట ప్రభువుని అడుగుతాడట, ప్రభువా ఈరోజు మాకు ఆహారాన్ని సిద్ధపరచు. ఇవన్నీ పక్షాదులన్నీ కూడా దేవుని చేతిలో నుండి తమ ఆహారమును తీసుకొని చూచుచున్నవి. ఒకవేళ ప్రభు మరుగు చేసుకుంటే, ముఖం మరుగు చేసుకుంటే, కలత చెందుతాయట, గుప్పులి బిగపెడితే అవి ప్రాణములు అల్లాడుతూ, ప్రభువా మర్చిపోయావు ప్రభువా మమ్మల్ని, నువ్వు కనికరించకపోతే ఎవరు కనికరిస్తారు తండ్రి, నువ్వే మమ్మల్ని వదిలిపెట్టేస్తే మమ్మల్ని ఎవరు చూస్తారు ప్రభువా. ఈ రోజున నీ ప్రార్థన నా ప్రార్థన ఇదే ఉండాలి. మనం ఆయన మీద డిపెండ్ అయినప్పుడు మిగిలిందంతా ఆయన చూసుకుంటాడు. మనం చేయవలసిందంతా పరిశుద్ధిని వైపు చూద్దాం, పరిశుద్ధంగా బ్రతుకుదాం. మీరు ఆయనకు అర్పణగా పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధపరచబడి ప్రీతికరమైనటువంటి యాగంగా భగవంతునికి సమర్పించుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మనసారా ఆశ మిగిలిన ఆటోమేటిక్గా ఆయన ఇస్తాడండి. ఎందుకు వదిలిపెట్టేస్తాడు తండ్రి? ఇదిగో నా తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయని వాడు ఇవన్నీ మీకు అనుగ్రహించడానికి ఎందుకు వెనక్కి తీస్తాడు? ఎందుకు అనుమానం పడుతున్నారు? అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడతావు? మధ్యలో వదిలిపెట్టేస్తాను నేను. ప్రభువా నశించిపోతున్నావు తండ్రి, నీకు చింతలేదా అంటున్నాడు పేతురు గారు కదా. ఏమన్నాడు? ప్రభువా నశించిపోతున్నావు తండ్రి, ఇంత శుభ్రంగా గాఢ నిద్రపోతున్నావు నువ్వు అంటూ ఉన్నాడు పేతురు. అప్పుడు అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితే, నేను చూడు ఎక్కడి నుంచి చెక్కున్నాను, సీయోను కుమార్తె ప్రభువా నన్ను మర్చిపోయావు, నన్ను ఎవరు పలకరించేవారు లేరు, ఒంటరిని చేసేసావు, ఎందుకు బ్రతుకు, చచ్చిపోతాను బ్రతువా ప్రభువా నాకు వద్దు అంటే, ఏం మాట్లాడుతున్నాను చూడు, నా అరచేతిలో చెక్కున్నాను, నా ప్రాకారాలు, నీ ప్రాకారాలు నా ఎదుట కదలాడుతూ ఉన్నాయి, నీ ఉనికి నాలో ఉంది, నువ్వు నాలో బ్రతుకుతున్నావు, నాలో చలిస్తున్నావు. హల్లెలూయా స్తోత్రం. నాలో చలిస్తున్నావు, నువ్వేం చింతపడదు, భయపడవద్దు అన్నాడు 365 సార్లు. ఆయన రోజు నీతో ఉంటాడు, ప్రతి క్షణం 72 సార్లు నిమిషానికి నేను జ్ఞాపకం లబ్ డబ్ అన్నప్పుడల్లా ప్రభు నిన్ను గుర్తు చేసుకుంటాడు, మర్చిపోకండి.